హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మెంతాకు చల్లాను కదండి, వీడియో పెట్టాను. ఈరోజు అయితే మెంతాకు పప్పు చేద్దామని అయితే కోసుకుంటున్నాను. దీనికి ఎటువంటి రసాయనిక పదార్థాలు వాడకుండా పండించిన ఆర్గానిక్ మెంతికూర అన్నమాట. వండేద్దాం పదండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మెంతాకు పప్పు అయితే చేస్తున్నాను, చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇలా ఆరు బయట అంటే మేము దొడ్లో ఉంటామండి, దొడ్లో కూర్చొని నీట్గా అయితే శుభ్రం చేసుకుంటున్నాను. క్లీన్గా ఇడిపిచ్చేసి అయితే కడిగి శుభ్రం చేసుకుందాం మెంతాకు పప్పు కోసం. మెంతాకు అయితే శుభ్రం చేసి అయితే ఇలా నీట్గా సన్నగా కట్ చేసి కడుక్కున్నానండి. పెద్ద సైజు కట్ట మెంతాకు అయితే ఇంత అయింది. దీన్ని అయితే పప్పు చేసేద్దాం పదండి. ఇప్పుడు కుక్కర్లో తగిన నీళ్ళు అయితే పెట్టుకున్నానండి. స్టవ్ అయితే వెలిగించుకుందాం. ఇప్పుడు కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న ఒక కప్పు కందిపప్పు అయితే వేసుకుందాం. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న మెంతాకైతే వేసుకుందామండి. ఆర్గానిక్గా పండించిన మెంతాకు అన్నమాట. ఉప్పు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకే ఒక ఎర్రగడ్డ అన్నమాట, అదేనండి ఉల్లిపాయ ఒకటైతే కట్ చేసేసుకుందాం. ఒక నాలుగైదు తెల్లగడ్డపాయలు, వెల్లుల్లిపాయలండి, మా భాషలో తెల్లగడ్డలు ఎర్రగడ్డలు. కట్ చేసుకున్న ఒక రెండు పెద్ద సైజు టమోటాలు అన్నమాట. ఒక చిన్న గోలీ సైజ్ ఎంత చింతపండు, పచ్చిమిర్చి ఓ పది పచ్చిమిర్చి ఉంటాయండి. కారాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు, మీరు ఎక్కువ తింటే ఇంకా కొన్ని కూడా వేసుకోవచ్చు. ఇందులో కారం ఎక్కువ లేదు కాబట్టి నేను కొన్ని ఎక్కువే వేసాను. పైగా మేము కారం కూడా ఎక్కువ తింటామండి. ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, పసుపు పావు టేబుల్ స్పూన్, జీలకర్ర కొద్దిగా, అన్నీ వేసైతే నీళ్ళల్లో మునిగేలాగా ఇలాగైతే అనుకుందాం. అనుకోవాల్సిన పనేం లేదు, ఊరికే నేనైతే అంటున్నాను. ఇప్పుడు మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకుందామండి. ఇప్పుడు త్రీ విజిల్స్ అయితే వచ్చేసాయండి. స్టవ్ ఆఫ్ చేసేసి అయితే అలాగే గ్యాస్ పోయే వరకు వదిలేస్తాము. తర్వాత అయితే మూత తీసి మెదుపుకుందాము. ఇప్పుడు కుక్కర్లో ప్రెజర్ అంతా పోయిందండి. మూత తీసి అయితే చూద్దాం. పప్పు అంతా ఉడికిపోయిందన్నమాట. ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని అయితే తీసేద్దాం. ఎక్స్ట్రా వాటర్ని అంతా ఇలా వంపేసుకొని పప్పు అయితే చేసుకుందాం. ఇప్పుడు స్మాషర్తో కానీ లేదా పప్పు గుత్తి, మీ దగ్గర పప్పు గుత్తుంటే పప్పు గుత్తితో కానీ మెదిపేసుకోవడమే. నేనైతే స్మాషర్ తీసుకున్న, పప్పు గుత్తి కూడా ఉందండి. బాగా నున్నగా అయితే మెదుపుకుందాం. ఇలా మెత్తగా అయితే మెదుపుకున్నాను అన్నమాట స్మాషర్లో. ఇప్పుడు మీకు ఎక్కువ వాటర్ అనిపిస్తే మీకు తగినన్ని నీళ్ళు అయితే పోసుకొని మిగతాది వంపేయచ్చు లేదా రసం పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అండి. నేనైతే కొన్ని ఎక్కువ వాటర్ పోసుకున్నా కాబట్టి అన్ని నీళ్ళు అయితే అవసరం లేదు. పప్పు ఓకే. తిరగబాత అయితే పెట్టేద్దాము. ఇప్పుడు తిరగబాత కోసం ఈ చెట్టు పెట్టుకున్నాను అన్నమాట. స్టవ్ వెలిగించి తగినంత ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులోకి జీలకర్ర, సాసులు అయితే వేసుకున్నానండి. సాసులు అంటే ఏమి, సాసులు అంటే ఏమి చాలామంది అడుగుతారు. సాసులు అంటే ఆవాలండి.
మా సైడు మా కుప్పం భాషలో అయితే సాసులు అంటారు. సాసులు అంటే ఆవాలు. ఇప్పుడు కరివేపాకు ఎర్రగడ్డలు అయితే వేసుకుందామండి. కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, అదేనండి ఆనియన్స్. పోపు అయితే బాగా వేగాలన్నమాట. మేము తిరగబాత అంటాం దీన్ని. తిరగబాత అయితే వేసుకుందామండి. ఇంకా కొంచెం బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. అందాల ఓ మేఘమా నా మాట మన్నించవే, నే వేచి ఉన్నానని తనతోటి చెప్పించవే, నవ్వే గులాబీ చెలి నీ నవ్వు చాలించవే, నాలోని అందాలని నీ నవ్వు చూపించవే. నేను వంటింటి సింగర్నండి. నేను పాట పాడుకుంటా ఉంటే తిరగబాత అయితే మాడిపోతా ఉంది. ఇప్పుడు పప్పు అయితే పోసుకుందాం. అబ్బబ్బబ్బా, అంటే ఫోన్కి ఏం కాకుండా చేయడం పెట్టాను అన్నమాట. ఎంతో కమ్మనైన మెంతాకు పప్పు అయితే రెడీ అండి. సంగట్లోకైనా, అన్నంలోకైనా, రోటీలోకైనా, ఎందుకు ఎందులోకైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అటు సైడ్ అన్నం కూడా పెట్టేశానండి. అటు చూడండి అన్నం అవుతుంది. వేడి వేడి అన్నం పప్పు వేసుకొని తింటే ఉంటుంది ఆ సామిరంగా. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను, బాయ్.